గౌలిపుర ప్రాంతం జర దేకో దేకో, గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా.
గౌలిపుర ప్రాంతం జర దేకో దేకో, గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా.
అరే గౌలిపుర ప్రాంతం జర దేకో దేకో, గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా.
గౌలిపుర ప్రాంతం జర దేకో దేకో, గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా.
రోడ్లన్నీ కుంగిపోయి గుంతలమయమైపాయే, మ్యాను హోళ్ళు తెరుచుకొని ప్రమాదంగా మారిపాయే.
ప్రమాదంగా మారిపాయే, ప్రమాదంగా మారిపాయే.
అధికారులు రారాయే, నాయకులు చూడరాయే, ఫిర్యాదులు చేసినా పట్టించుకోరాయే.
గౌలిపుర ప్రాంతం జర దేకో దేకో, గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా. గౌలిపుర ప్రాంతం జర దేకో దేకో, గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా.
అరే బైకు మీద ప్రయాణం నడుములిరిగే ప్రమాదం, వానొస్తే వలవల, ఎండొస్తే గలగల.
ఎండొస్తే గలగల, ఎండొస్తే గలగల.
ప్రజా సమస్యలు పట్టనట్టే ఉంటారు, బల్దియా చెల్దియా అన్నట్టే ఉన్నది.
గౌలిపుర ప్రాంతం జర దేకో దేకో, గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా. గౌలిపుర ప్రాంతం జర దేకో దేకో, గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా.
అరే విచ్చల విడిగా బార్లు రెస్టారెంటులు ఉండే, రోడ్డు మీద వైన్సులు, ప్రజలకే తిప్పలు.
ప్రజలకే తిప్పలు, ప్రజలకే తిప్పలు.
లంచాలకు రుచి మరిగిన అధికారులు కొందరు గౌలిపుర డివిజన్ను చేస్తుండ్రు దందలు.
గౌలిపుర ప్రాంతం జర దేకో దేకో, గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా. గౌలిపుర ప్రాంతం జర దేకో దేకో, గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా.
ఏ మీరంతా మారాలే, మా సమస్యలు తీరాలే, ఫిర్యాదు చెయ్యగానే మర్యాదగా రావాలే.
మర్యాదగా రావాలే, మర్యాదగా రావాలే.
పాలకులు అధికారులు పట్టించుకోవాలే, గౌలిపుర డివిజన్ను అభివృద్ధిలో ముందుంచి.
గౌలిపుర ప్రాంతం జర దేకో దేకో, గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా.
గల్లీలన్నీ
గలీజుండే కాకో కాకా. గల్లీలన్నీ గలీజుండే కాకో కాకా.